Hi friends, welcome to my YouTube channel. karthikamasam వచ్చిందంటే చాలామంది పూజలు చేస్తారు కదా. పూజలో వాడే పత్తులు ఏమేమి ఉంటాయో నేను మీకు ఈరోజు చూపిస్తాను. చూసారు కదా, ఆవిడ మా అమ్మమ్మ. తను మొత్తం ఇలా బయట ఊరు బయటకు వెళ్ళి తీసుకొచ్చి అమ్ముతారు. చాలా కష్టపడతారు. ఇంత వయసు వచ్చినా కూడా ఇంట్లో కూర్చొని ఎందుకు తినాలని ఏమనుకోరు. ఇప్పటికీ కూడా కష్టపడుతూనే ఏదో ఒక పని చేసుకుంటూ కష్టపడుతూనే ఉంటారు. చూసారు కదా, అదిగో తంగేడాకు కొంచెం అయితే మా తమ్ముళ్ళు అమ్మమ్మ తీసుకొచ్చేసారు. చూసారు కదా, ఇవన్నీ మామిడాకులు, మామిడి కొమ్మలు. ఇవి మొత్తం కట్టలుగా కట్టాలి. ఆవిడే మా అమ్మమ్మ కష్టపడుతూనే ఉంటుంది ఈ వయసుకు వచ్చిన. మొత్తం మామిడాకు చూసారు కదా, ఇదే మా ఇల్లు. మా ఇంటి బయట వేసుకొని మా అమ్మమ్మ నేను కట్టలు కడుతున్నా. వెనకాల కూర్చుంది మా పిన్ని, మా అమ్మగారు పూలు కడుతున్నారు. చూసారు కదా, ఈ మొత్తం కొమ్మలు కొమ్మలు తీసుకొని మంచి కట్ట కట్టాలి. దీనికి దానికైతే బాగోదు కదా అమ్మడానికి. కట్టలుగా అయితే అమ్మడానికి ఈజీగా ఉంటుంది మనకి. ఈ మొత్తం తీసుకురావడానికి మా తమ్ముళ్ళు హెల్ప్ చేశారు. ఇంటి దగ్గర ఖాళీగా కూర్చున్న తమ్ముళ్ళు కాదు, చదువుకునే వాళ్ళు. చదువుకొని కూడా ఎలాంటి పనులకి హెల్ప్ చేయాలని అనుకోరు. అన్ని పనులు ఎంత చదువుకున్నా ఏం చేసినా కూడా ఇంటి దగ్గర పనులు అంటే అందరూ కలిసి చేస్తాం. మా తమ్ముళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తారు. అది చూసారు కదా, వాడైతే మా చిన్న తమ్ముడు ఆకాష్. చూసారు కదా, వీడు తీస్తుంది ఎలా సిగ్గుపడుతున్నాడు. వాడికి కొంచెం సిగ్గు ఎక్కువ. ఇదిగో చూడు ఎలా నవ్వుతున్నాడు వీడు. ఈయన మా మామయ్య, చిన్న ఆయన, ఈయన మా తాతగారు. చూసారు కదా, మా పిన్ని, మా అమ్మ పూలు కడుతున్నారు. ఇవి మా గార్డెన్లో పూసినవి పూలు, కనకాంబరాలు. అందరికీ తెలిసినవి. ఇవి మామూలు కనకాంబరాలు కాదు, హైబ్రిడ్ కనకాంబరాలు. మామిడాకులు మొత్తం కట్టలుగా కట్టేస్తున్నా. లైట్గా వర్షం వచ్చింది, వర్షం పడుతుంది కూడా. వర్షంలోనే అలా సైడ్కి కూర్చొని కట్టలు మొత్తం నీట్గా కట్టేసాం. కొంచెం సగం అయితే పూర్తయిపోయినాయి, ఇంకా సగం కట్టాల్సి ఉంది. ఆ సగం కూడా కట్టేస్తాం, ఈవినింగ్ కల్లా అయిపోతుంది. రేపే కదా మొదటి సోమవారం. ఆ సోమవారానికి తీసుకెళ్ళి వీటిని అమ్మేస్తాం వెల్లూరులో. చాలా చాలా కోసుకొచ్చారు, మొత్తం చూపిస్తాను. మొత్తం మామిడాకులు చూసారు కదా, మొత్తం మామిడి, ఇది తంగేడు, మొత్తం తంగేడు కొమ్మలు, ఇంకా మామూలు పువ్వులు, తంగేడు కొమ్మలు చూసారు కదా, చిన్న చిన్న కొమ్మలు పత్తిలో వేసి వీటిని పూజలో వేస్తారంట. చూసారు కదా, చాలామంది తెలుసు, కొంతమందికి తెలియదు. ఇవి పల్లెటూరులోనే దొరుకుతాయి, సిటీలో అసలు దొరకవు కదా. చూసారు కదా, చిన్న చిన్న కొమ్మలు ఇంకా చూపిస్తాను మీకు. ఇంకా చాలా అయితే కోసుకొచ్చారు, చాలా రకం పెడతారంట. ఇవి తులసమ్మ, తులసి కొమ్మలు చూసారు కదా, మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. ఇవి బాగున్నాయి తులసమ్మలు. ఇంకా చూసారు కదా, ఇవి మర్రి ఊడలు, ఇవి కూడా పూజలో వాడతారు. ఇవి చూసారు కదా మర్రి ఊడలు.
చాలా ఉన్నాయి. చూసారు కదా, మరి రూడలు కోసుకొచ్చి ఒక సైడ్కి అయితే పెట్టేసాం. ఇవి మొత్తం నీట్గా సాయంత్రం కల్లా కట్టలు కట్టేస్తాం. చూసారు, ఇది నేరేడు కొమ్మలు, ఇవి కూడా పూజలో వాడతారంట. సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి పువ్వులు, నూరు వరాలు అంటారు వీటిని, తెలుసు కదా. ఇవి ఇంకొక రకం పువ్వులు, ఇదేంటో పేరు నాకు తెలియదు కానీ మా అమ్మమ్మకి తెలుసు. ఇవి మొత్తం పూజలో వాడతారంట. మొత్తం ఒక్కొక్కటి తీసుకొని పూజలో వాడి పూజ చేసుకుంటారంట. కార్తీక మాసంలో చాలా మంచిదంట. నాకైతే తెలియదు, మా అమ్మమ్మ గారికి తెలుసు. కొంచెం మా అమ్మమ్మ గారు ఇంత కష్టపడుతుంది కదా, మొత్తం హెల్ప్ చేస్తున్నాం మేమందరం, మా పిన్ని ఆవిడ. చూసారు కదా, ఇవన్నీ ఒక్కొక్కటిగా పెట్టేసి కట్టలు మొత్తం నీట్గా కట్టేసి సాయంత్రం తీసుకెళ్తారు. ఇంకా పువ్వులు ఉన్నాయి చూసారు కదా, ఇవి బఠానీ పువ్వులు చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవి కొంచెం కొంచెం తీసుకెళ్ళి ఏలూరులో అమ్మేస్తారు. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. చూసారు కదా, చాలా ఎక్కువే ఉన్నాయి మా గార్డెన్లో. మా పొయ్యి చూసారు కదా ఎలా మండుతుందో. కట్టెల మీద కాచిన నీళ్ళతోనే మేము స్నానం చేస్తాం. ఇది ఇంకొకటి, ఇది గన్నేరాకంట, మో గన్నేరాకు చూసారు కదా, ఇది కూడా పూజలో వాడతారంట. ఇంకా నెక్స్ట్ ఉత్తరేణి, ఇంకా ఉసిరాకు, ఇవి రెండు కలిపి చూసారు కదా. ఇది మొత్తం ఉత్తరేణి, ఉసిరాకు, పువ్వులు, నేరేడాకు, గన్నేరాకు, ఇవి మొత్తం ఒక్కొక్కటిగా కొంచెం కొంచెం తీసుకొని పత్రులను చెప్పేసి పూజలో వాడతారంట. ఇంకా మామిడాకు ఏం తెలుసు కదా, గుమ్మాలకి తోరణాలుగా వాడతారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తెలియని విషయాలు చెప్తాను. ఇవి మొత్తం విలేజ్లో దొరికాయి, సిటీలో అయితే అస్సలు దొరకవు మీకు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇవి మొత్తం చిన్న చిన్న ఇలా తీసేసుకొని పూజ చేసుకోవడానికి వాడతారు కార్తీక మాసంలో. ఇది కూడా మా అమ్మమ్మ గారు, ఇది ఇంకొకరం గరిక అంటే ఇది, దీన్ని కూడా పూజలో వాడతారంట. మా గార్డెన్లో చాలా ఎంత కావాలంటే అంత ఉంది. చూసారు కదా ఎలా పెరుగుతుందో గుమ్మడికాయ, పెద్దగా ఉంది. ఇది కూడా మా ఇంటి వెనక కాసినవి, దాన్ని కూడా తీసుకెళ్తే మొత్తం సాయంత్రం అయిపోయింది కదా, చీకటి అయిపోయింది. చూసారు కదా, అందరం కలిసి హెల్ప్ చేస్తున్నాం. లాస్ట్కి వచ్చేసింది, చీకటి అయిపోయింది. కట్టలు అన్నీ కట్టేస్తున్నాం. మా పిన్ని కూడా హెల్ప్ చేస్తుంది. చూసారు కదా, తనకి హెల్త్ బాగాలేదైనా కూడా హెల్ప్ చేస్తుంది. చూసారు కదా, మొత్తం ఇది మా ఆటోనే, మా ఆటోలో వేసేసుకొని నైటే వెళ్ళిపోవాలంట అమ్మడానికి. మొత్తం అన్నీ వేసేసుకున్నాను. చూసారు కదా ఇల్లు ఎలా ఉంటుందో. మా అమ్మమ్మ చాలా కష్టపడుతుంది ఈ వయసుకు వచ్చినా కూడా. సిగ్గు అసలు పడదు. ఎందుకు ఇంటి దగ్గర కూర్చొని తినాలి, ఏదో ఒకటి చేసుకోవాలి అని అనుకుంటుంది. మా తమ్ముళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు, మా తమ్ముళ్ళు కూడా వెళ్ళారు. చూసారు కదా, కష్టపడి వచ్చింది కదా, అందుకే మా తమ్ముడు పవన్ కళ్యాణ్ మసాజ్ చేస్తున్నాడు. ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు, అమెరికాకు కూడా వెళ్తున్నాడు 2 మంత్స్లో. అయినా కూడా చూసారు కదా, సిగ్గుపడకుండా కూడా పెద్దవాళ్ళంటే గౌరవం, ఎలా మసాజ్ చేస్తున్నాడో, పాపం కష్టపడి వచ్చిందని అన్ని పనులు ఏం చెప్పినా కాదనకుండా చేస్తాడు. చాలా మంచివాడు మా తమ్ముడు.
ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా కష్టపడుతున్నాం కదా, ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి. కొబ్బరి నూనె కూడా కాళ్ళకైతే రాసేస్తున్నాను చూసారు కదా, పెద్దవాళ్ళు కాళ్ళకు కొబ్బరి నూనె రాస్తే చాలా మంచిది. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్. చూసారు కదా ఎలా రాసేస్తున్నాడు కొబ్బరి నూనె.